మేషరాశి వారికి మీనరాశిలో వ్యయంలో కుజభగవానుడు సంచారం చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, అప్పులు, ఇబ్బందులు, గొడవలు, పోలీస్ స్టేషన్లు, అనేక రకాలమైనటువంటి ఇబ్బందులు మీ యొక్క జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి ఇబ్బందులు పొంచి ఉన్నాయి. యంత్రాలతో, ఆయుధాలతో ఎంతో జాగ్రత్తగా ఉండాలి సుమా. ఇలాంటి కాల సమయంలో మీరు అనుకున్న విజయం సాధించగలగాలి అన్నట్లయితే మీరు మంగళవారం రోజున ఎరుపు క్లాతులో ఒక దోషడు కందిపప్పును, ఒక దోషడు ఉప్పును కలిపి మూటకట్టి ప్రవహించే నీటిలో వేయండి. రుణ సమస్యలు, రోగ సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. వృషభ రాశి వారికి మీనరాశిలో లాభస్థానంలో కుజ భగవానుడు సంచారము చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, నూతనమైన గృహ భవన నిర్మాణ కార్యక్రమాలలో అద్భుతమైన యోగం మీ సొంతం కాబోతుంది. స్థిరాస్తులు, చరాస్తులు, వాహనాలు, బంగారు ఆభరణాలు, షేర్లు, క్రయ విక్రయాలు యోగదాయకంగా ఉన్నాయి. కనుక ఆచితూచి నిర్ణయం తీసుకోండి. స్థిర చరాస్తులకు మీరే కేంద్ర బిందులు అవుతారు అని చెప్పి గమనించాలి. ఇంకనూ మీరు విజయం సాధించగలగాలి అన్నట్లయితే మంగళవారం పూట కానీ గురువారం రోజు కానీ కందులను దానం చేయండి. అద్భుతమైన ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. మిథున రాశి వారికి రాజ్యస్థానంలో మీనరాశిలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనూహ్యమైనటువంటి విజయాలు మీ సొంతం కాబోతున్నాయి. ప్రభుత్వపు అధికారుల నుంచి, ప్రైవేట్ రంగం నుంచి మీకు ఆశించినటువంటి మీ చదువుకు సమానమైన ఉద్యోగం రావడం, ఉద్యోగానికి సరిపడిన ధనం రావడం, ధనం వచ్చేటువంటి కార్యక్రమాల్లో స్థిర చరాస్తులు సొంతం చేసుకోవడం, తిరుగులేని చక్రవర్తులుగా మిథున రాశి వారికి యోగదాయకం ఉంది. ఇలాంటి కాల సమయంలో ఇంకొంచెం అనుకూలించగలగాలి అన్నట్లయితే ఎరుపు రంగు వస్త్రాలు, ఎరుపుతో కూడుకున్నటువంటి పుష్పాలతో కాళభైరవ స్వామికి అర్చన చేయడం వలన ఐశ్వర్యం, ఆనందం మీ సొంతమవుతుంది. karkataka rashi వారికి కుజ భగవానుడు భాగ్యస్థానంలో మీనరాశిలో సంచారం చేయడం వలన ప్రేమికులకు మంచి కాలము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, స్థిరాస్తులు, చరాస్తులు, వాహనాలు, విదేశాలకు వెళ్ళాలి అన్నప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోవడం ఉత్తమోత్తమం. అయితే పెద్దవాళ్ళు ఒక సామెత చెప్తుంటారు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసుకొని చూడు అంటూ ఉంటారు. అలాంటి కాల సమయంలో అన్ని సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు, ఎలాంటి పరిస్థితులు ఉన్నా వాటిని మనోధైర్యంగా ఏ ఎండకు ఆ గొడుగు పట్టగలిగితే విజయం మీ సొంతం అవుతుందన్నట్టుగా ఈ యొక్క karkataka rashi వారికి ఒకవైపు అష్టమ స్థానంలో శని సంచారం జరగడము, భాగ్యస్థానంలో కుజుడు ఉండడం వలన సందిగ్ధత, భార్యాభర్తల మధ్య విభేదాలు, ప్రేమికుల మధ్య అపోహాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కనుక ఓపిక, పట్టుదల, సహనమే మీ సొంతం అని చెప్పి గమనించాలి. ఇలాంటి కాల సమయంలో అంగారక స్తోత్రాన్ని పారాయణం చేయడం, కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయడం వల్ల మీ జీవితం సుఖవంతమవుతుందని చెప్పి గమనించాలి. సింహరాశి వారికి కుజ భగవానుడు మీనరాశిలో అష్టమ స్థానంలో సంచారము చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు పొంచి ఉన్నాయి. దూర వాయు జల ప్రయాణంలో ఆటంకాలు అధికంగా ఉన్నాయి. పోలీస్ స్టేషన్లు, గొడవలు, రక్తపాతంతో కూడుకున్నటువంటి అనేక రకాల యంత్రాలతో, ఆయుధాలతో, నిప్పుతో, నీటితో దయచేసి చెలగాటం ఆడవద్దు. వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏ పని చేయకపోవడం ఉత్తమోత్తమము. కొత్త కొత్త పనులకు శ్రీకారం చుట్టాలి అనేటువంటి కారణం చేత ఆవేశపడి తొందరపడి నిర్ణయం తీసుకున్నారా స్థిరాస్తులు, చరాస్తులు పోగొట్టుకోవడం, అప్పుల పాలవ్వడం, అనేక రకాలమైన సమస్యకు మీరే కేంద్ర బిందువులు అవుతారు. ఇలాంటి కాల సమయంలో కాళభైరవ స్వామి యొక్క స్మరణ, కాళభైరవ స్వామి యొక్క అష్టోత్తరము, శ్రీ వళ్ళీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి స్మరణ మీకు అదృష్టాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పి గమనించాలి. కన్యరాశి వారికి 7వ స్థానంలో మీనరాశిలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన కలత్రత అంటే వివాహం ప్రయత్నం చేసేవారికి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, వివాహం ఎంగేజ్మెంట్ దాకా వెళ్ళడం, వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, నూతనమైన వాహనాలు కొనుగోలు, క్రయ విక్రయాలు అనుకూలించినట్టు కనపడుతూ ఉంటాయి. కైనా దాని పూర్వ అపరాధాలు అంటే ఒక ల్యాండ్ కొనేటప్పుడైనా ఇంకో పని చేసేటప్పుడైనా దాని యొక్క క్షుణ్ణంగా తెలుసుకుని మీరు ప్రయాణం చేయగలిగితే జీవితం మంచి స్థితి ఉంటుంది. లేకపోతే ఈ కుజదోష ప్రభావం కారణం వలన అనేక రకాలమైన ఇబ్బందులు, సమయం ధనం వృధా అవ్వడమే కాకుండా బంధువులలో, మిత్రుల్లో, స్నేహితుల్లో తలవంపు కార్యక్రమాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. తులారాశి వారికి 6వ స్థానంలో కుజ భగవానుడు మీనరాశిలో సంచారం చేయనప్పుడు రుణ సమస్యలు, రోగ సమస్యలు తొలగిపోయి భూయోగము, గృహయోగము, ధనయోగము, స్వర్ణయోగం పట్టబోతుంది. కనుక ఇలాంటి కాల సమయంలో ఓపిక, పట్టుదల, సహనం, ధర్మం, న్యాయం, ఆధ్యాత్మికంగా మీరు ఉండగలిగినట్లయితే అపార కుబేర సంపన్నులుగా మీరే అవుతారని చెప్పి గమనించాలి. వృశ్చిక రాశి వారికి మీనరాశిలో కుజ భగవానుడు పంచమ స్థానంలో సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగం కలుగుతుందని ఆనందము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిని తీర్చిదిద్దడంలో వృశ్చిక రాశి వారు ముందు వరుసలో ఉంటారు. కాకపోతే వీరికి ఒకవైపు అర్ధాష్టమ శని సంచార స్థితి ఉండడం వలన ఆ ధనం సన్మార్గంగా ఉండగలిగినట్లయితే మీ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే ధనం మూలం ఇదం జగత్ అన్నట్టుగా మీరు కష్టపడి సంపాదిస్తే మీ పిల్లలు వ్యసనానికి గురవ్వడం, వాహన ప్రమాదాలు, అనేక రకాల సమస్యలతో కొట్టుమిట్టాడడం, పోలీస్ స్టేషన్లు, అనేక రకాల ఇబ్బందులతో మీరు బాధపడే పరిస్థితులు అధికంగా ఉంటుంది. కనుక వీలైనంత వరకు మీరు మీ కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి, సమస్యలను దూరం చేసుకోండి. ధనుసు రాశి వారికి అర్ధాష్టమ కుజ భగవానుడు మీనరాశిలో సంచారం చేయడం వలన, అక్కడే ఉండబడిన రాహుతో కలిసి కూడా ఉండడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రువులు పొంచి ఉండడం, నిత్యము మిమ్మల్ని బాధ పెట్టాలి అనే వారు పనిగట్టుకొని మీరు మంచి చేసినా మీ పైన నిందలు వేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. శత్రువులు అధికంగా పొంచి ఉంటున్నారు. ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, వీలైతే శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి యొక్క అష్టోత్తర పారాయణం చేయడము, మంగళవారం పూట ఎరుపు రంగు వస్త్రాలు ధరింపజేయడము, శ్రీ కాళభైరవ స్వామి వారికి ఎరుపు పుష్పాలతో అర్చన చేయడం వలన ఇలాంటి కుజదోషం, సర్పదోషం, నాగదోషం లాంటి దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. makara rashi వారికి తృతీయ స్థానంలో మీనరాశిలో కుజ భగవానుడు రాహుతో కలిపి సంచారం చేయడం, ఒకవైపు ఏలనాటి శని కూడా చివరార్థ సంచార స్థితిలో ఉండడం వలన తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో, బంధువులతో, మిత్రులతో, స్నేహితులతో, పార్ట్నర్షిప్ వ్యాపార కార్యక్రమాలు చేసే వారందరితో సమాజమే దేవాలయము అన్నట్లు మీరు ఉండగలగాలి. లేకపోతే మీరు ఒకవైపు సమాజం వైపు ఒకవైపు అవ్వడం వలన మీకు రావాల్సినటువంటి ధనం కానీ ఆస్తిపాస్తులు కానీ పోగొట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. పొరుగు వారి మాట వినే ప్రయత్నం చేయండి, కానీ అదే మనసులోకి తీసుకోవద్దు. మీ పని మీరు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా చేసుకోండి. స్థిర చరాస్తులు, వంశపారంపర్యంగా వచ్చే ఆస్తులు మీ సొంతం అవుతాయని చెప్పి గమనించాలి. కుంభరాశి వారికి మీనరాశిలో ధనస్థానంలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన ఒకవైపు కుజదోషం, మరోవైపు ధనస్థానంలో రాహు ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ధనపరమైనటువంటి సమస్యలు పొంచి ఉన్నాయి. బంధువులను, మిత్రులను, స్నేహితులను మానవ సంబంధాలుగానే చూడండి. మీరు ఆర్థిక సంబంధాలుగా మార్చారా ధనం పోతుంది, సమయం పోతుంది, రుణ సమస్యలు, రోగ సమస్యలు, కోర్టు, పోలీస్ స్టేషన్లు, ఈతి బాధలు, స్థిర చరాస్తులు పోగొట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఎందుకనగా కుజదోషం, అక్కడే రాహు ఉండడం, శని యొక్క ప్రభావం తీవ్రంగా ఉండడం వల్ల అనేక రకాల వాహన, యంత్ర, మంత్ర, తంత్రమైన దోషాలతో, యంత్రాలతో బాధపడే పరిస్థితి పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. మీనరాశి వారికి మీనరాశిలోనే కుజ భగవానుడు సంచారం చేయడం వలన కుజదోషము, అక్కడే రాహు ఉండడము, అక్కడే ఏళ్ళనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం వలన దూర, వాయు, జల ప్రయాణాలు, అనవసరమైన తిరుగుడు, అనారోగ్యము, చిన్న చిన్న వాటికి ఆందోళన చెందడము, నువ్వు ఏం మాట్లాడకపోయినా శత్రువులు మీ పైన దాడి చేయడము, ధనపరమైన చిక్కులు, న్యాయ సలహాలు, ఆధ్యాత్మికమైన వ్యక్తులతో దూరం అవడము, చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందడం వలన, నిద్రలేని రాత్రులు గడపడం వలన దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి రక్తపోటు, బీపీ, షుగర్, బ్రెయిన్ స్ట్రోక్ లాంటి నరాల బలహీనత వచ్చేటువంటి వ్యాధులు అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో మౌనంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ఉండండి, వ్యాధులను పారదోలండి.